Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియోలో పనసకాయ ఎలా కట్ చేసుకోవాలో అయితే మీకు చూపిస్తాను. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది పనసకాయలు, ఎందుకంటే పనసతొనలు అంటే చాలా మందికి చాలా ఫేవరెట్ ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇది కొన్ని సీజన్స్లోనే దొరుకుతుంది కదా, సో అన్ని సీజన్లో దొరకదు. సో ఇది ఎలా కట్ చేసుకోవాలి, అసలు ఏంటి ప్రాసెస్ అనేది అయితే మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ దీని ప్రాసెస్ వచ్చేసి కొంచెం కష్టంగానే ఉంటుంది కట్ చేయడం అయితే. సో ఫస్ట్ మనకి ఇంట్లో కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, సో అది కొంచెం హ్యాండ్స్కి అప్లై చేసేసుకోవాలి. అండ్ మనకి నార్మల్గా ఇంట్లో నైఫ్ కానీ మనం కట్ చేసేది ఉంటుంది కదా, సో దానికి కూడా కొంచెం అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఇది నార్మల్గా కొంచెం కట్ చేసినప్పుడు జిగటగా ఉంటుంది, సో అది ఈజీగా కట్ అవ్వాలి అంటే కొంచెం అలా ఆయిల్ అప్లై చేస్తేనే నీట్గా కట్ అవుతుంది. సో అందుకోసమే అట్లా కట్ చేసుకోవడానికి మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. సో యాక్చువల్గా మాకు అసలు పనసకాయ ఎక్కడిది అంటే మా చెల్లి వాళ్ళ కాలేజ్లో పనస చెట్లు ఉన్నాయంట. సో నా కోసం అయితే తీసుకొచ్చింది. నాకు పనసతొనలు అంటే చాలా ఇష్టం. సో నా కోసం అయితే ఒకటి తీసుకొని వచ్చింది, అడిగి తీసుకొచ్చిందంట. సో అది కట్ చేయడానికి అయితే చాలా కష్టపడి కట్ చేసింది. అసలు ఆ సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది, అసలు అది కట్ చేయడానికి కూడా అసలు పాసిబుల్ అవ్వనంత హార్డ్గా అయితే ఉంది. సో ఫైనల్గా గట్టిగా ట్రై చేసి అయితే అది కట్ చేసిందనమాట. సో చూసారు కదా ఎంత జిగటగా వస్తుందో అది మొత్తం. సో అందుకే అది నైఫ్కి అట్లా అంటుకోకుండా ఉండాలని చెప్పేసి అది అప్లై చేయాలన్నమాట ఆయిల్. సో చూసారు కదా ఎంత పెద్దగా ఉందో, అవి మొత్తం పనసతొనలే మొత్తం. అసలు చాలా ఓపెన్ చేయడానికి చాలా టైం పట్టింది. మనకి జనరల్గా బయట దొరికేవైతే వాళ్ళకి రెగ్యులర్గా అలవాటు కాబట్టి ఈజీగా తీస్తారు, కానీ మనకి అది అలవాటు ఉండదు కదా, సో కొంచెం కష్టమే అనిపించింది తీయడానికైతే. సో చూసారు కదా ఫైనల్గా <laughs> పీసెస్ అయితే వచ్చాయి. బట్ పెద్దగా ఏం లేవు, కొంచెం చిన్న చిన్నగానే ఉన్నాయి పీసెస్ అయితే. సో మ్యాక్స్ కొన్ని తీసింది.
అండ్ తను కొన్ని తీసిన తర్వాత ఇలా తీస్తే చాలా కష్టంగా ఉంటుందని మమ్మీ అయితే కొంచెం నైఫ్ తీసుకొచ్చి కట్ చేశారు చాలా పీసెస్ని. కొంచెం హార్డ్గానే వచ్చాయి కానీ బట్ నైఫ్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసి ట్రై చేశారనమాట తీయడానికి. వీళ్ళు మ్యాక్స్ ఒక 25% కట్ చేశారు ఫస్ట్. 25%కే మ్యాక్సిమం ఒక 50+ పీసెస్ అయితే వచ్చాయి. అంటే ఒక్క పనసకాయలు మ్యాక్సిమం ఒక 300 పీసెస్ అయితే వచ్చాయన్నమాట. మొత్తము అన్నీ చాలా వచ్చాయి, చాలా పీసెస్ వచ్చాయన్నమాట. మొత్తం కట్ చేశారు నీట్గా. బట్ ఎక్కువ పెద్ద పెద్దగా అయితే ఏం రాలేదు, కొంచెం చిన్న చిన్న పీసెస్ అయితే వచ్చాయి. బట్ టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. సో ఫైనల్గా ఒక హాఫ్ ఆఫ్ the amount అయితే తీశారు. చూసారు కదా ఎన్ని పీసెస్ అయితే వచ్చాయో. సో చూసారు కదా ఈ పనసకాయని ఎలా కట్ చేసుకోవాలి, లోపల కట్ చేసిన తర్వాత ఎన్ని పీసెస్ అయితే వస్తాయి ఏంటి అనేది. సో మా చెల్లి అయితే నా కోసం తీసుకొచ్చింది, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మ్యాక్సిమం ఈ జాక్ ఫ్రూట్ అంటే ఈ పనసతొనలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. సో ఎవరికైతే ఇష్టమో ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.